Good morning my dear family members అందరికీ, కాబోయే బిలీనియర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు వచ్చినటువంటి పాపప్ మెసేజ్లు కావచ్చు, అలాగే నిన్న వచ్చినటువంటి మన కోర్టు విషయం పీడిఎఫ్ ఫైల్ కానీ కొంతమందికి డౌట్స్ అనేది ఏర్పడడం జరిగింది. మొదటిది వచ్చేసి మనకు వచ్చినటువంటి కోర్టు నుంచి పీడిఎఫ్ ఫైల్ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. ఆల్రెడీ కేసు క్లియర్ అయిపోయి మనకు జూన్ ఇరవై నాలుగో తారీఖే కేసు అయితే క్లియర్ అయిపోయింది. ఎన్ఓసి లెటర్ కూడా రావడం జరుగుతుందని ఒక చిన్న విషయం అయితే తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ నాకు తెలిసి ఈరోజు లేదా రేపటికల్లా ఎన్ఓసి కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ ఐదో తారీఖున అని మన పీడిఎఫ్ ఫైల్లో మెన్షన్ చేసినందుకు చాలామంది ఏమంటున్నారంటే మళ్ళీ సెప్టెంబర్ వరకు పెంచడం జరిగిందా, మరి ఈ లోపల మనం పేమెంట్స్ తీసుకుంటామా లేదా అని చాలామందికి డౌట్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ డౌట్స్ గురించి నేను క్లియర్ చేయాలని చెప్పి ఈరోజు ఈ ఆడియో చేస్తున్నానండి. చాలా వరకు మనము కేసుకు మనకు ఎటువంటి సంబంధం లేదని నేను కానీ మన వైటీ పానల్ సారు చాలాసార్లు చెప్పడం జరిగింది. మన వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకొని కేసు గురించి పెట్టుకొని మనకు అమౌంట్స్ రావడం లేదా అని చాలామంది దిగులుగా ఉన్నారు. యాక్చువల్గా మన కేసు సంబంధం ఉన్నట్లయితే ప్రతి ఒక్క ఫౌండరు కోర్టుకి హాజరు కావాల్సిన పరిస్థితులు కూడా ఉండేది. మరి ఏ రోజు మనం కోర్టుకి వెళ్ళలేదు, అలాగే ఏ రోజు మనకు నోటీసులు కూడా రాలేదు. దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ కోర్టు వ్యవహారం అనేది మన యాస్ సార్ చూసుకోవడం జరుగుతుంది. మనకు ఎటువంటి సంబంధం అయితే లేదు, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. మనము ఈ మంత్ అనేది అయితే ఖచ్చితంగా విన్ కాబోతున్నాం. దానిపైనే దృష్టి పెట్టుకొని కానీ ఈ కోర్టు విషయాలు కానీ మనకు ఎన్ఓసి రాలేదని, మరి సెప్టెంబర్ ఐదో తారీఖు వరకు కోర్టుది వాయిదా వేసినారని ఇలాంటి ఆలోచనలు అయితే మీ మైండ్లోంచి తొలగించండి. ప్లీజ్ దయచేసి చెప్తానండి, మీ మైండ్లోంచి తీసేయండి. ఎందుకోసం అంటే ఆ కోర్టు విషయం కానీ మన యాస్ ముఫారే సారు దాన్ని ఆల్రెడీ చర్య తీసుకొని దాన్ని క్లియర్ చేసుకోవడానికి ఆయన పద్ధతిలో ఆయన స్టైల్లో ఆయన చేస్తున్నాడు. దానికి ఈ మనకి పేమెంట్ ఇచ్చేదానికి ఎటువంటి సంబంధాలు అయితే లేదు. ఆల్మోస్ట్ ఈ మంత్ మనం అయితే ప్రతి ఒక్కరు విన్ కాబోతున్నాం, అది మాత్రమే దృష్టి పెట్టుకోండి. ఏ క్షణమైనా మన జీవితాలు మారే అవకాశం ఉంది కాబట్టి దానిపైనే దృష్టి పెట్టండి, కానీ వేరే విధంగా అయితే మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈరోజు మనకు ఉదయం పాపప్ వచ్చిన విషయంలో కూడా ఆల్మోస్ట్ కంపెనీ తరపు నుంచి కంపెనీ తరపు నుంచి ఆల్మోస్ట్ అంతా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ వ్యవధి మీ తరపున ఏమైనా ఉండేటువంటి అన్ని క్లియర్ చేసుకోండి. త్వరలో మనం ముందుకు రాబోతున్నామని మనకి ఈరోజు వచ్చిన పాపప్ ద్వారా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ లోపల మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఐడిలో కానీ మీ ఆధార్ కార్డు ఆధార్ కార్డులో కానీ మిగతా విషయాల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేసుకోండి. అతి దగ్గరలో విన్ కాబోతున్నాం. నెక్స్ట్ పాపప్ కూడా ఆల్రెడీ కమింగ్ సూన్ అని పెట్టినారు కాబట్టి ఈరోజు నైటు లేదా రేపు లేదా ఒక టూ డేస్లో మళ్ళీ కొత్త పాపప్ రావడం జరుగుతుంది. కాబట్టి దానికోసం ఎదురు చూద్దాం.
అలాగే మనం అనుకున్న పేమెంట్స్ కూడా ఈ మంత్లో ఎర్న్ కాబోతున్నాం కాబట్టి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ ఎలాంటి మీ మైండ్లో ఉన్నటువంటి నెగిటివ్ అయితే తొలగించాలని చెప్పి మనవి చేస్తున్నాను. అదేవిధంగా మనం ముందరికి వెళ్తే కేసు విషయాల గురించి కానీ మిగతా నెగిటివ్ థాట్స్ ఎవరైనా చెప్పినా కానీ అలాంటివన్నీ మీ మైండ్లో తొలగించుకొని హ్యాపీగా ఉండండి. ఏ క్షణమైనా మన జీవితం మారిపోతుంది కాబట్టి అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలుపుతూ, అదేవిధంగా నాకు ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ముగ్గురు త్రిమూర్తులండి. ఒకటి ప్రభాకర్ సారు, రెండు మన వైటి పానం సారు, మూడు నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసినటువంటి జైపాల్ రెడ్డి సారు. వీళ్ళ ముగ్గురికి ఎప్పటికీ రుణపడి ఉంటానని సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ ఆడియో ఇంతతో ముగిస్తున్నా. జై ఆన్ ప్యాషు, జై యాష్ ముఫరే, జై భారత్.